ఫ్రెండ్స్, మీకైతే నేను చామదుంపలు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది చూడండి, మా మేడ మీద చామదుంపలు వేసాను. కా చాలా చక్కగా కాపు అయితే వచ్చిందండి. ఈ ఆకైతే నేను తినడం కూడాను మాకు ఇస్తే ఇష్టం ఉండదు. ఇదిగో మా ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళైతే చక్కగా దీన్ని పకోడీ చేస్తారండి. తను కూడా మీకు చూపిస్తాను చూడండి. వాళ్ళే మా ఇంట్లో అద్దెకున్నారు. అమ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వాళ్ళేనండి మా ఇంట్లో ఉన్నారు. అంటే వాళ్ళది అమ్మ మీది ఏ ఊరు?
हाँ, यूपी यूपी यूपी।
యూపీ. యూపీ అండి వాళ్ళది. చక్కగా శుభ్రంగా నీట్గానే ఉంచుకుంటారు మేడంతాను చాలా చక్కగాను.
अयोध्या है, अयोध्या बोले अयोध्या राम रामदेव अयोध्या।
అయోధ్య అండి వీళ్ళది, అక్కడి నుంచి వచ్చారనమాట. వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు, మా ఇంట్లో అద్దెకుంటున్నారండి పైన. ఇక తనే చక్కగా చామదుంపల కూర, చక్కగా పకోడీ చాలా బాగా చేస్తారు, మంచి టేస్టీగా చేస్తారు. చేసేటప్పుడు తినండి అమ్మా అని చెప్తారు మాకు కూడా. ఇగండి దుంపలు అయితే మాత్రం చాలా బాగా ఊరాయి. ఇగండి తనైతే ఎక్కువ చేస్తారండి. మాకైతే ఇది తెలుగులం కదా, మాకు పెద్దగా నచ్చదు. అంటే ఈ దుంపల కూర నచ్చుతుంది కానీ ఈ ఆకు ఉంది కదండి, ఈ ఆకు పకోడీ అది అలాగా ఫ్రై చేసుకోవడం అవి చేస్తారు. కానీ మాకైతే పెద్దగా ఇష్టం ఉండదండి. చూడండి ఆకులు ఎలా ఉన్నాయో. మునగ చెట్టు అయితే ఇంకా మనకి తగ్గిపోయిందండి. కాడలు చూసారా ఎంత చిన్నవి అయిపోయావో. ఇంకా పూత అయితే బాగా తగ్గిపోయింది. పుదీనా వేసాను, పుదీనా ఉంది. పుదీనా చక్కగా మరి వచ్చింది కానండి, పురుగు తినేస్తుందండి. పుదీనా మొత్తం పురుగు తినేస్తుంది. ఇక చూడండి, ఇక్కడ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల ఏంటంటే ఇంకా ఏ మొక్క వేసినా సరే ఇంకా బుగ్గి బుగ్గు వచ్చేస్తూ ఉంటుందండి. ఆ బుగ్గు వల్ల ఇంకా ఏ మొక్క వేసినా బ్రతకడానికి ఇష్టపడదండి. చక్కగా ఎంత సంరక్షణ చేస్తా కానీ మొక్క ఇది అవ్వదు. ఇదైతే కారం బంతి మొక్కలండి ఇవి. కారం బంతి మొక్కలండి ఇవి. చాలా చక్కగా వచ్చాయి. చాలానే చిన్న చిన్న పువ్వులు చాలా అందంగా పూస్తాయి. పూత అయితే దీనికి రాలేదండి, ఒకటైతే వచ్చింది పూత. అవి చక్కగా అవిగుండా అటువైపు ఉన్నాయి, మీకు అవి కూడా నేను చూపిస్తాను. ఇందులో ఒక చెరుకు అండి. మా ఇంటి దగ్గర మహాశివరాత్రి రోజున మాకు ఇక్కడ ఒక తీర్థం అవుతుందండి, పరస అవుతుంది. అందులో నుంచి చెరుకు ముక్క చిన్నది ఉండిపోతే అలా పాతే చూడండి ఎంత పెద్ద చెరుకు వచ్చేసిందో, చెరుకు వచ్చేసిందండి.
గోరింటాకైతే మాత్రం చాలా రెడ్గా కలరు బాగా పండుతుందండి ఇదైతే. ఇది చూసారా, వీలైతే ఎక్కువ కృష్ణుడికి గట్టి ఇవి చూడండి, ఇవి నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు, ఆ నువ్వులు నైవేద్యంగా పెట్టుకుంటారండి వీళ్ళైతే మాత్రం.
ब्लैक तिल तिल बोलते हैं आपके हिंदी तेलुगु क्या है, ये तिल बोलते हैं ब्लैक। तो जड़ी पूजा भी है, लड्डू भी बने शंकर।
అది దేవుడికి పూజ చేసుకుంటారంట చెప్తుంది ఆవిడ. నాకైతే తను ఏం మాట్లాడనేది కూడా నాకు అర్థం కాలేదండి. ఇవి ఆవిడ వేసుకున్నారు, ఈ ఇలాగ వేసుకున్నారు, మట్టిలో వేసుకున్నారు. నల్ల నువ్వులు అంటారు కదండి, అవి ఇవి నువ్వులు చాలా బాగున్నాయండి. చూసాను కూడా. శనివారం శనివారం అవి కొంచెం దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటారంట వాళ్ళు. తులసమ్మలు మాత్రం చాలా చక్కగా వేసుకుంటానండి. తులసమ్మలు మాత్రం ఖచ్చితంగా మూడు నాలుగు గోళలు మాత్రం పెంచానండి. ఇంకా చచ్చిపోయింది కొద్ది కొద్దిగా. తల్లి అయితే చూడు చక్కగా ఎంత బాగా ఎదుగుతుందో తులసిమాత. ఈ తులసిమాత పక్కనే ఇంక ఏమున్నా ఇంకా ఇది బాగా ఎదగదండి. ఎందుకండి మీకు చెప్పాను కదా, కానీ అది పువ్వులు ఇగండి, పువ్వులు ఇగండి, కారబంతి పువ్వులు అండి ఇవి. ఇది గరిక అండి. గరికని వాళ్ళు ఏం చేస్తారంటే హిందీ వాళ్ళు, ఇది వినాయకుడికి ఎక్కువగా మనమైతే పూజ చేసుకుంటాం. గరికతో కూడా వీళ్ళు శనివారం శనివారం పూజ చేస్తారండి ఇది. ఇగండి ఇదైతే ఇదండి సోపు, సోపు జీలకర్ర అండి. చక్కగా చాలా బాగా వచ్చింది చూడండి. మీకు అల్లం కూడా చూపిస్తాను. అల్లం తయా తయారయ్యింది, తీసాము ఇప్పుడే. ఎందుకండి అల్లం తెంపాను, ఇప్పుడే తెంపాను అల్లం. వాళ్ళకి కొద్దిగా ఇచ్చేస్తాను, నేను కొద్దిగా ఉంచుకున్నాను ఈ అల్లాన్ని. చక్కగా దేశవాళ అల్లం అండి, ఎంత బాగా వచ్చింది తెలుసండి. చూడండి చాలా బాగా వచ్చింది అల్లం. నాకైతే మాత్రం ఇలాగా పసుపు పువ్వులు ఇలాగా పందిరేసి పైకి ఎక్కిద్దామని అనుకున్నామండి. మరి ఇంక హెల్త్ బాగోలేక దీన్ని ఇలాగే వదిలేసాం. దీన్ని అయితే మాత్రం చక్కగా పైకి ఎక్కించేస్తే మంచి ఇదేసి చాలా పైకి ఎక్కిపోతే కూలి ఉంటుందండి బాగాన. ఇదైతే చూసారు కదా ఫ్రెండ్స్, మరి Satya Vantakala ఛానల్కి ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరమానాలతో ముందుకెళ్తుంది. ఈ ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.